రంగంపేట సబ్ స్టేషన్ పరిధిలో ఉన్న రంగంపేట, బిక్కవోలు, అనపర్తి మండలాల్లో నాటుసారా తయారు చేసిన, రవాణా చేసిన, విక్రయించిన, అధికారికంగా బెల్ట్ షాపులు నిర్వహించిన కఠిన చర్యలు తప్పవని సెబ్ సిఐ ఎస్ రాంబాబు హెచ్చరించారు. ఎవరైనా మాకు సమాచారం తెలపాలనుకుంటే 9440165266 కాల్ చేసి తెలపగలరని, సమాచారం ఇచ్చిన వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. నా రంగంపేట ఎస్సీబీ స్టేషన్ పరిధిలో 3 మండలాలు ఉన్నాయి. రంగంపేట, బిక్కవోలు మండలం, అనపర్తి మండలం, 3 మండలాలు యొక్క జ్యూరిస్టేషన్ ఉంది. ఈ 3 మండలాల్లో నాటు సారాయి మరియు అనధికార మద్యం బెల్ట్ షాపులు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ నాటు సారాయి మరియు అనధికార మద్యం బెల్ట్ షాపుల అమ్మకాల గురించి వివరాలు తెలిపిన వారి వివరాలు తెలియజేయగలరు. నా నెంబర్ 9440165266. ఈ నెంబర్కు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. తెలియపరిచిన వారి వివరములు గోప్యంగా ఉంచుతాము. అలాగే నాటుసారా తయారు చేసిన, అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. వారిని పీడీ యాక్ట్ కూడా కేసు నమోదు చేసి వారిని జైలుకు పంపడం జరుగుతుంది. తెలియజేస్తాం.